అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు రాని వాళ్ళు ఈ పత్రం ఇస్తే మీకు తల్లికి వందనం డబ్బులు పడే అవకాశం ఉందండి. అదేంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్ వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామ సచివాలయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తల్లికి వందనం గ్రీవియన్స్ ఫారం. సో ఇక్కడ గ్రామ సచివాలయం పేరు రాయాల్సి ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కోడ్ ఉంటుంది, సచివాలయం కోడ్. ఆ కోడ్ ఆ సచివాలయం వాళ్ళు చెప్తారు. వెల్ఫేర్ అసిస్టెంట్ని అడిగితే చెప్తారనమాట. సో కంప్యూటర్ అసిస్టెంట్ని అడిగినా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే మీ మండలం ఏంటో అది, అలాగే జిల్లా వచ్చేటప్పటికి ఒకవేళ మా జిల్లా అయితే అంబేద్కర్ కోనసీమ జిల్లా. దరఖాస్తుదారుని పేరు, ఎవరైతే తల్లి అయితే తల్లి, ఒకవేళ ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థి అయితే విద్యార్థి పేరు. మీకు డబ్బులు ఎందుకు రాలేదు, నాకు ఆర్టీఐ సమస్య ఉంది, పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని ఉంది. అలాగే కొంతమందికి వేరే చూపిస్తున్నాయి కదా, సో కరెంటు బిల్ అని, కొంతమందికి ఇన్కమ్ ట్యాక్స్ అని, జిఎస్టీ అని ఇలా చూపిస్తున్నాయి కదా, అవి ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ గ్రీవియన్స్ టైప్ అంటే పేమెంట్ not credited, డబ్బులు రాలేదు అని తెలుగులో కూడా రాయొచ్చు. బెనిఫిషరీ బెనిఫిషరీ సాటిస్ఫైడ్ అంటే సాటిస్ఫై అవ్వలేదు అని ఇక్కడ నో కాడ టిక్కు కొట్టాలి. ఇక్కడ బెనిఫిషరీ మొబైల్ నెంబర్, ఎవరైతే ఈ పథకానికి అర్హులై ఉన్నారో వారి యొక్క mobile number, cell phone number ఇక్కడైతే వేయాల్సి ఉంటుంది. అలాగే ఒకటో తరగతి విద్యార్థి నుంచి పదో తరగతి విద్యార్థి అయితే వాళ్ళ యొక్క మదరు, అలాగే ఇంటర్మీడియట్ అయితే వాళ్ళ యొక్క మదర్ ఆధార్ నెంబర్ ఇక్కడైతే వేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే చైల్డ్ ఆధార్ నెంబర్, సో మనకి ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు అయినా వాళ్ళ ఆధార్ నెంబర్ ఇక్కడైతే ఇవ్వాలి. ఇక్కడ child as per school record ఉంది, ఇది చాలామందికి తెలియదు. ఇది ఎలా దొరుకుతుంది అంటే సచివాలయంలోనే మీరు ఏ స్కూల్లో చదువుతున్నారో, ఏ ఊర్లో చదువుతున్నారో ఆ స్కూల్ పేరు చెప్తే అక్కడ స్కూలు సంబంధించి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. లేదా మీ ఊరు గ్రామ సచివాలయంలో బోర్డులో ఇనెలిజిబుల్ లిస్టు, ఎలిజిబుల్ లిస్టులో స్టూడెంట్ ఐడి అని ఉండటం జరుగుతుంది. అందులో మీరైతే ఆ ఐడి తీసుకుని మీది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మీ స్కూల్కి ఒక ఐడి వస్తారనమాట ఈ కలెక్టర్లో, ఆ ఐడిలో మీరు చదువుతున్నారు అని అర్థం, అంటే ఆ స్కూల్లో మీరు చదువుతున్నారు అని అర్థం. ఓకే, అది ఇక్కడ రాయాల్సి అయితే ఉంటుంది. అలాగే కింద వచ్చేసి రైస్ కార్డ్ నెంబర్, అంటే రేషన్ కార్డు ఏదైతే ఉందో అది గ్రీన్ అయినా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిందని మీరు రాయాలి. ఇక్కడ బెనిఫిషరీ ఆధార్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే ఈ దరఖాస్తు పెట్టుకుంటున్నారో డబ్బులు రాని వాళ్ళు విద్యార్థి, విద్యార్థి తల్లి అయితే ఒకటో తరగతి నుంచి పదో తరగతి అయితే విద్యార్థి తల్లి రాయాలి. ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్ విద్యార్థి ఆధార్ కార్డు రాయాలి. ఇక్కడ క్యాస్ట్ నెంబర్ అంటే ఇప్పుడు ఇదేం అవసరం లేదు, దీన్ని ఏం ఫిలప్ చేయాల్సిన పని లేదు. ఇక్కడ దరఖాస్తుదారుని సంతకం పెట్టాలి. సో ఇక్కడ మళ్ళా ఎవరైతే సచివాలయంలో ఉంటారో వాళ్ళు ఇక్కడ సంతకం పెట్టి మీకు ఏదైతే గ్రీవియన్స్ నెంబర్ ఉందో అప్లై చేశాక గ్రీవియన్స్ నెంబర్ ఉంటుంది. అది ఇచ్చిన తర్వాత వారం రోజులకో మూడు రోజులకో మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఓపెన్లో ఉందా, క్లోజ్ అయ్యి ఉందా, క్లోజ్ అయ్యి ఉందా ఏంటనేది మీరు చక్కగా చెక్ చేసుకోవచ్చు. ఆ క్లోజ్ అయ్యి ఉన్నదనుకోండి మీ సమస్య క్లియర్ అయినట్లే. యాక్చువల్లీ మరలా మేము డబ్బులు వేస్తాము రాని వారికి అని ప్రభుత్వం ఎటువంటి అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. ఒకవేళ వేస్తామని అంటే ఈ ఫారం అయితే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఒకరికి వచ్చి ఒకరికి రాకపోయినా, ఆర్టీ వచ్చినా, పేమెంట్ హోల్డ్ బై అని వచ్చినా, లేకపోతే అండర్ ప్రాసెడ్ ప్రొసెస్డ్ అని వచ్చినా మీరు ఖచ్చితంగా ఇవ్వండి. అండర్ ప్రాసెస్డ్ అంటే మీకు డబ్బులు వచ్చేసిందంటే మిగిలిన ఏ కారణాలు ఉన్నా ఈ తల్లికి వందనం ఫారం ఇవ్వండి. ఇది మన వాట్సాప్ ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది దాని లింకు. చక్కగా అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి, ఫిలప్ చేసుకోండి, జిరాక్స్ తీసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.